తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని నినదించి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమ నాయకుడు కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ సాధనే లక్ష్యంగా రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు ఇది. ప్రత్యేక తెలంగాణ కళ కలగానే మిగిలిపోతుందనేమో అన్న సమయంలో అమరవీరుల నెత్తురుతో వారి త్యాగాలతో తెలంగాణ నేల తడిసి ముద్దవుతున్న సమయంలో ఎత్తిన జెండా విడవకుండా పదవులను గడ్డిపోచల్లా విసురుతూ తెలంగాణ ప్రజల్లో స్వరాష్ట్ర నినాదం ఇంకా బలంగానే ఉందని అనేక సార్లు నిరూపించి త్యాగాలకు త్రోవ చూపించిన తీరు చరిత్ర పుటల్లో పదిలం పదిలం. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ రాష్ట్ర మాజీ డైరెక్టర్, పట్టణ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, జిల్లా నాయకులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ కమిటీ బాధ్యులు, అనుబంధ సంఘాల నాయకులు, యూత్ నాయకులు, మహిళా అధ్యక్షురాళ్లు, మహిళా కమిటీ బాధ్యులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాకారం చేసేటువంటి
రమేష్ ఎండకు పోతుంది.
చిట్ట చివరి ప్రయత్నంలో భాగంగా ఆనాటి టీఆర్ఎస్ అధినేత, ఈనాటి టీఆర్ఎస్ అధినేత తెలంగాణ ఉద్యమాన్ని నిప్పురవల లేపి అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి తెలంగాణ ఆరేడు దశాబ్దాల ప్రజల యొక్క కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ స్వాప్నికుడు కేసీఆర్ గారు చేపట్టినటువంటి దీక్ష ప్రారంభ రోజున తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో, రాష్ట్ర సాధన అయితే ఆగేది లేదని చెప్పి బరిదగించి గీత గీసి కొట్లాడినటువంటి మహానేత కేసీఆర్ గారు ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన దీక్షకు పూని తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయోభేదం లేకుండా మూడు కోట్ల మంది ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రతి గొంతు నుంచి జై తెలంగాణ నినాదాన్ని వెల్లువెక్కినటువంటి మరి ఆ సందర్భంగా దేశమే ఇలా దిగివచ్చి కేసీఆర్ గారి పదకొండు రోజుల దీక్ష సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఇది కేసీఆర్ గారి యొక్క వారి జన్మఫలం, తెలంగాణ రాష్ట్ర సాధన. వారు తెలంగాణలో పుట్టిల్లు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నడుం బిగించి టీఆర్ఎస్ ప్రారంభించిండు కాబట్టి అది అద్భుతమైనటువంటి పద్నాలుగు సంవత్సరాల పోరాటాన్ని అలుపెరగకుండా ఎక్కడ కూడా చిన్న రక్తపాతానికి అవకాశం లేకుండా కేసీఆర్ గారు శాంతియుత పద్ధతిలో గాంధీజీ గారి యొక్క బాటలో నడిచి తెలంగాణ బాపూజీగా కేసీఆర్ గారు ఇవాళ నిలబడ్డాడు. పది సంవత్సరాలు కేసీఆర్ గా ముఖ్యమంత్రిగా ఉండి రాజకీయాల పరంగా ఆలోచించకుండా తెలంగాణ సమాజం నాది, తెలంగాణలో ఉన్న అన్ని కులాల వాళ్ళు మన వాళ్ళు, అందరికీ ఫలితాలు రావాలి, మూడు కోట్ల మంది తెలంగాణ ప్రజలు బాగుపడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చినందుకు సార్థకత అని చెప్పి వారు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ